స్మైల్ నవ్వండి. ఎలా చూడండి ఒకసారి. తల పెట్ట చూడండి. పైకి లేపు మాయా.
తలగా చేతులు సరిగేసుకో.
కూర్చో అమ్మ, కూర్చో.
మరి ఈ సమయంలో సత్యనారాయణ గారు.
అమ్మాజీ పెళ్లి కొడుకు పేరేమో ప్రసాద్, మొగ్గయ్య గారు పెళ్లి కొడుకు పేరేమో ప్రసాద్. ఇవు మరి చేసే
స్తోత్రాలు ప్రభా. అల్పుని దీవెన నీకు లేని అల్పమైన ప్రభా, నువ్వు ఉచితమైన ప్రేమను బట్టి వందనాలు స్తోత్రాలు ప్రభా.
కళ్ళు మూసుకోండి అమ్మోయ్.
ఇదిగోనైనా అమ్మనైనా నువ్వు పెళ్లి కుమార్తెగా సిద్ధపరిచిన విధానాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు ప్రభా. నాయన కుమార్తె ఒంటరిగా ఉండటానికి ఇష్టం కాదు కనుక ప్రభా, సాటైన సహాయాన్ని దయచేసినందుకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ప్రసాదం కూడా ప్రభా సిద్ధపరిచేవయ్యా, వందనాలు స్తోత్రాలు ప్రభా. ఇరువురిని ప్రేమించి ప్రభా జతపరిచి విధానాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు ప్రభా. ఇదిగో నేను పెళ్లి కుమార్తెగా నాయన సిద్ధపరిచిండగా ప్రభా, నీ దయా నీ ఆశీర్వాదం నీ కృపా ప్రభా బిడ్డపై నుంచి సహాయం దయచేయండి అయ్యా, వందనాలు స్తోత్రాలు ప్రభా. నీ దీవెనలు కుమ్మరించమని అడుగుచున్నాను దేవా, వందనాలు స్తోత్రాలు ప్రభా. ఆ బిడ్డలిద్దరూ ప్రభా ఐక్యత కలిగి ప్రభా జీవించుటకు సహాయం దయచేయండి ప్రభా. ఇదిగో నాయన మొదలుకుని ప్రభా నీ కృప ఆశీర్వాదము కుటుంబం పైన బిడ్డపై నుంచి సహాయం దయచేయమని అడుగుచున్నాను ప్రభా. తల్లిదండ్రులు కూడా దీవించండి, ఆశించండి అయ్యా, వందనాలు స్తోత్రాలు ప్రభా. ఇదిగో నాయన పెళ్లి కుమార్తెగా సిద్ధపరుచున్నాడు కనుక ప్రభా నాయన నువ్వు కాపుదల దయచేయమని అడుగుచున్నాను దేవా. నీ కృప నీ ఆశీర్వాదం బిడ్డపై నుంచి సహాయం దయచేయండి ప్రభా. వాతావరణం శాతం నుంచుకోండి అయ్యా, వందనాలు స్తోత్రాలు ప్రభా. వివాహంలో కూడా ప్రభా వందనాలు స్తోత్రాలు ప్రభా. నీ చిత్తము నీ ఇష్టము దేవా, జతపరిచిన విధానాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు ప్రభా. అలాగే కుమారుని కూడా దీవించండి, ఆశించండి ప్రభా. ఆ బిడ్డను కూడా పెళ్లి కుమారుగా సిద్ధపరుస్తున్నారు కనుక ప్రభా బిడ్డపై నీ దీవెన ఆశీస్సులు కుమ్మరించి సహాయం దయచేయమని అడుగుచున్నాను దేవా. అలాగే ప్రభా ఈ కుటుంబం పైన నాయన నీ కృప నీ ఆశీర్వాదం నుంచి సహాయం దయచేయండి దేవా. ఇక్కడ జరగబోయే కార్యక్రమం అంతట్లో ప్రభా నీ కృప నీ ఆశీర్వాదం నుంచి సహాయం దయచేయండి ప్రభా. వచ్చిన బిడ్డలందరినీ దీవించండి, ఆశించండి ప్రభా. బిడ్డను నన్ను ముఖ్యంగా దీవించేటట్టు సహాయం దయచేయండి ప్రభా నాయన. అలాగే ప్రభా ఇప్పుడు దైవజనుల వాక్యంతో మాట్లాడుచుండగా వారితో మీరు మాట్లాడి సహాయం బంగారు స్థాపన వేడుకుంటున్నామా పరమ తండ్రి, ఆమేన్.
మరి దయించి అందరూ.